ईश गिरीश नरेश परेश महेश विलेशय भूषण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्।
ఈ కృష్ణా జిల్లా తోటవల్లూరు మండలం ఐలూరు గ్రామం అండి. ఇది పురాతనమైనటువంటి శైవ క్షేత్రం. స్వామివారిని శ్రీరాముడు ప్రతిష్ఠ చేశారని పెద్దలు చెప్తారు. ప్రతిష్ఠ చేసిన తర్వాత మరి స్వామివారికి అప్పటి నుంచి ఇది అంతా అడవి ప్రాంతం. ఆ ప్రతిష్ఠ జరిగినప్పుడు స్వామివారు రావణాసురుడు సంహారం అయిపోయిన తర్వాత మరి పుష్ప పుష్పక విమానంలో ఈ ప్రాంతం మీదుగా వెళ్తూ ఉండగా ఆయనకి తెలియకుండానే ఈ కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఆ పుష్పక విమానం ఆగిపోయింది, కిందకి దిగింది. ఇది అడవి ప్రాంతం అవడంలో ఈ నది పక్కన ఋషులు యోగులు చాలామంది తపస్సు చేసుకునేవాళ్ళు. స్వామివారి పుష్పక విమానం ఎప్పుడైతే కిందకి దిగిందో మరి ఎందుకు దిగిందో ఏంటో మరి చూద్దామని చెప్పేసి వీళ్ళంతా స్వామివారి దగ్గరికి వెళ్తారు. స్వామివారి దగ్గరికి వెళ్తే స్వామివారు వీళ్ళందరినీ దగ్గరికి పిలిచి వీళ్ళలో ఒక పెద్ద ఆయన్ని, అయ్యా మరి ఇది నాకు తెలియకుండానే ఇక్కడ ఆగిపోయింది కాబట్టి దీనికి కారణం ఏంటని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు ఆయన దివ్య దృష్టితో చూసి, పూర్వం ఇక్కడ ఈ నదీ పరివాహక ప్రాంతంలో రైపుడు అనేటువంటి ముని తపస్సు చేశాడండి. ఆయన యొక్క ఆయన తపస్సు చేసినప్పుడు స్వామివారి ప్రతిష్ట ప్రత్యక్షం అయ్యాడు. అయినప్పుడు ఆయన కోరిక ఏం కావాలి నీ కోరికని స్వామివారు ఈ రైపుడిని అడిగేటప్పుడు రైడు రైపుడు ఈ ప్రాంతంలో భక్తులు ఎప్పుడు వచ్చినా వారి యొక్క కోరికలు తీర్చండి, అదే నాకు ఇచ్చే వరం అని చెప్పేసి స్వామివారు అడుగుతాడు. స్వామివారిని అడుగుతాడు ఈ ముని. అప్పుడు ఆయన కాలాంతరంలో నీ కోరిక తీరుతుంది నేను అప్పుడు అని చెప్పి స్వామివారు అదృష్టం అవుతాడు, అదృశ్యమైపోతాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఇది జరుగుతుంది. అప్పుడు వీళ్ళంతా ఈ దివ్య దృష్టిలో ఇదంతా కనిపించేటప్పటికి ఆ ఆ యొక్క రైపుడు అనేటువంటి ముని తపస్సు చేశాడు కాబట్టి ఆ యొక్క కోరిక ఇప్పుడు తీరే సమయం ఆసన్నమైంది కాబట్టి ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేయమని చెప్పేసి ఈ పెద్దలంతా ఋషులంతా స్వామివారికి చెప్తారు రాముల వారికి. రాముల వారు వెంటనే ఆంజనేయ స్వామిని పంపించి మరి కైలాసం పంపించి కైలాసం నుంచి ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడానికి ఏర్పాట్లు చేయడం కోసం స్వామివారి ఆంజనేయ స్వామిని పంపుతారట. ఆంజనేయ స్వామి వెళ్ళి ఈ శివలింగాన్ని తీసుకొచ్చి లోపు ముహూర్తం దాటిపోతుందని చెప్పేసి మరి వీళ్ళంతా అక్కడ సీత అమ్మవారు మిగిలిన పెద్దలంతా కూర్చుని ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ ఆ ఇసుకను అలా పోగు చేసిందిట సీతాదేవి. ఈ స్వామి ఆంజనేయ స్వామి విగ్రహం కోసం వెళ్ళినప్పుడు తిరిగి వచ్చే లోపల అయితే తెలియకుండా ఆ యొక్క సైకతం అంతా ఇసుకంతా ఒక లింగాకారం రూపు ఏర్పడింది. ఎప్పుడైతే మరి ముహూర్తం దాటిపోతుంది, మరి మరి ఆంజనేయ స్వామి ఇంకా విగ్రహం తీసుకురాలేదు, మరి ఏంటని చెప్పేసి స్వామివారు అడిగితే అప్పుడు వీళ్ళంతా ఋషులంతా ఏం చేశారంటే, సరే అమ్మవారు చేసినటువంటి సైకత లింగానికి ప్రాణ ప్రతిష్ఠ చేయండి, మరి ఆంజనేయ స్వామి తెచ్చిన దాన్ని సంగతి తర్వాత చూద్దాం అని చెప్పేసి ఆ సైకత లింగానికి ప్రాణ ప్రతిష్ఠ చేయిస్తారు రాముల వారి చేత. ప్రాణ ప్రతిష్ఠ పూర్తి అయిపోగానే వెంటనే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తీసుకొస్తాడు, శివలింగాన్ని. తీసుకొచ్చిన తర్వాత ఆయన నన్ను శివలింగాన్ని తీసుకురామని చెప్పి మీరు ఇట్లా సైకత లింగాన్ని ప్రతిష్ఠ చేసేసారని చెప్పేసి కోపంతో తోకతో చుట్టి దాన్ని లాగి అవతల పారేయడానికి ప్రయత్నం చేస్తాడు ఆంజనేయ స్వామి. అయితే అది రాదు, ఈయన జారిపోయి ఈయన కింద పడిపోతాడు. ఆ పట్టు జారిపోయి కింద పడిపోతాడు. అప్పుడు కింద పడిపోయిన తర్వాత ఆయనకి జ్ఞానోదయం అవుతుంది. అదేంటి నేను పరమేశ్వరుని ఇలా చేశాను, పలు తప్పు కదా అని చెప్పి బాధపడుతూ ఉంటే అప్పుడు రాములు వారి దగ్గరికి వచ్చి ఆయన రవలదీసి, అయ్యా నువ్వు అట్లా బాధపడకు, నువ్వు తీసుకొచ్చిన విగ్రహాన్ని విసిరేయి, విసిరేస్తే అది ఎక్కడ పడితే నేను అక్కడ ప్రతిష్ఠ చేస్తానని చెప్పి చెప్తాడు ఆంజనేయ స్వామి, ఊరడిస్తాడు. అప్పుడు ఆ ఇసుకతో చేసిందేమో ఇప్పుడు గుంటూరు జిల్లా కృష్ణానది పక్కనే చిలుమూరులో ఉంది. దాన్ని ఆంజనేయ స్వామి విసిరేసిన విగ్రహం ఇది. ఇది కృష్ణానది యువతలొట్టున పడింది కృష్ణా జిల్లాలో. కాబట్టి ఆ యొక్క ఎక్కడైతే పడిందో కృష్ణానది యువతల ఒడ్డున పడింది, వెంటనే ఆయన స్వామివారి ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారు. రెండు సుమారుగా ఒకే కాలంలో ప్రతిష్ఠ జరగటం మూలంగా వీళ్ళిద్దరిని ఉభయుల్ని రాముడే ప్రతిష్ఠ చేశాడు కాబట్టి ఉభయ రామక్షేత్రం అని కూడా అంటారు. రెండోది ఏంటంటే దక్షిణాదిలో ఇది కాశీ అంత పుణ్యక్షేత్రం. భారతదేశంలో కాశీ అంత పుణ్యక్షేత్రము, ఈ దక్షిణ ప్రాంతంలో ఇది అంత గొప్ప పుణ్యక్షేత్రం, కాశీ అంత గొప్ప పుణ్యక్షేత్రం అని చెప్పి పెద్దలు చెప్తారండి. అందుకని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు దీన్ని. అయితే మాకు ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారికి ఇక్కడ అమ్మవారి ప్రతిష్ఠ లేదు, నంది ఉండదు. స్వామి ఒక్కరే ధ్యానం చేసుకుంటూ భక్తులు ఎప్పుడు వచ్చినా ఆ మునికి ఇచ్చినటువంటి వరప్రభావం వలన ఎప్పుడు వచ్చినా వాళ్ళ అవసరాలు వాళ్ళ కోరికలు తీరుస్తూ ఉంటాడని పెద్దలు చెప్తూ ఉంటారు. ఒక ఆయన ఇలాగే అమ్మవారిని ప్రతిష్ఠ చేయాలనే సంకల్పంతో అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పటికీ స్వామి వెంటనే అతనికి కొంచెం మనోవ్యాధి లాంటివి, అనారోగ్యం అలాంటివి కలిగినాయట. అప్పుడు ఆయన ఒంటి మీదకి వచ్చి, నేను అక్కడ అమ్మవారు ప్రతిష్ఠ చేయకూడదు, నంది ప్రతిష్ఠ చేయకూడదు, నేను ఒక్కడనే ఉంటాను, కాబట్టి మీరు ఆ సంకల్పం మానుకోమని ఒంటి మీదకి వచ్చి చెప్పాడు. అప్పటితో ఆ తీసుకొచ్చిన విగ్రహాన్ని కూడా అది గుడి వెనకాల వేస్ట్గా పడేసింది. అయితే అమ్మవారు మాత్రం ప్రతిష్ఠ చేయరు. అప్పటి నుంచి కూడా ఇంకా లేదు, అమ్మవారి ప్రతిష్ఠ లేదు, ఆ సంకల్పం కూడా ఎవరికి లేదు. కాబట్టి స్వామి ఒక్కరే ఉంటాడు. అయితే మా స్వామి చాలా పవర్ఫుల్ అండి. అది మేము ఏదైనా మీ మనసులో ఉన్నటువంటి కోరిక మనస్ఫూర్తి కనుక స్వామివారికి మీరు విన్నవించుకున్నట్లయితే తప్పకుండా ఆ యొక్క సమస్య నలభై రోజులు ఏదో ఒక రూపంలో మీకు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది.
రెండోది, సంతానం లేని వాళ్ళు నూట ఎనిమిది ప్రదక్షిణాలు నలభై రోజులు కనుక ఏకాగ్రత చేయగలిగితే ఖచ్చితంగా సంవత్సరంలో సంతానం కలుగుతుందని చెప్పి పెద్దలు చెప్తారు. అలా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. భక్తులు కూడా కలియుగంలో ఇలా చేసామండి, మరి మీరు చెప్పినట్టు చేస్తే స్వామివారు మాకు సంతానాన్ని ఇచ్చారని చెప్పేసి భక్తులు మళ్ళీ వచ్చి చెప్పడం మూలంగా నేను ఇంత ఖచ్చితంగా మీకు చెప్పగలుగుతున్నా. స్వామివారు మాత్రం చాలా పవర్ఫుల్ అండి. అయితే మాకు ప్రతి సంవత్సరం మహాశివరాత్రి ఏకాదశి దగ్గర నుంచి విధి వరకు జరుగుతుందండి. ఏడు రోజులు పాంచారణి కళ్యాణం కళ్యాణం జరుగుతుంది స్వామివారికి. శివరాత్రి రోజు మాత్రం కళ్యాణం జరుగుతుంది రాత్రి పది గంటలకు సుమారుగా. పగలేమో ఉదయం పదకొండు గంటలకి జగాజ్యోతి వెలిగిస్తాం లోక కళ్యాణం కోసం. ఈ ఏడు రోజులు మాత్రం స్వామివారికి ఏం కళ్యాణం జరుగుతుంది. పోతే కార్తీక మాసం నెలంతా దీక్షాభిషేకాలు అవి నిర్వహి నిర్వహిస్తారు. స్వామివారికి రోజు అభిషేకాలు అవి ఉంటాయి, ఏడు రోజులు ఉంటాయి. అప్పుడు కార్తీక మాసంలో ఉంటాయి. ప్రతిరోజు కూడా ఆ స్వామివారికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ తర్వాత కాలాంతరంలో ఇది నదిలో కలిసిపోయిన తర్వాత అప్పుడు గ్రామాధికారికి మళ్ళీ కల్లోకి వచ్చి ఈ ఏరియాని పరిపాలించే జమీందారికి కల్లోకి వచ్చి నేను పలానా నదిలో కృష్ణానదిలో ఉన్నాను పలానా చోట అని చెప్పేసి అయ్యో కొన్ని గుర్తులు చెప్పాడని పెద్దలు చెప్తారు. ఆ దాని ప్రకారం మళ్ళీ కృష్ణానదిలో వెతికితే అక్కడ స్వామివారు దొరికారని చెప్పేసి చెప్తారు. ఆ స్వామివారిని తీసుకొచ్చి మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి జమీందారు దగ్గరికి వెళ్తే ఆయన వచ్చి చూసి దీనికి గుడి ఏర్పాట్లు అవన్నీ చేసి తర్వాత ఇది రాముల వారి కాలం త్రేతాయుగం అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు జరిగింది అది. అయితే అప్పుడు స్వామివారిని మళ్ళీ తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసి దానికి కావాల్సినటువంటి భూమి వసతులు మరి అన్నిని ఏర్పాటు చేసి జమీందారు గారు ఆ రోజుల్లో ఏ దేనికి కావాల్సినటువంటి మొయ్యటానికి, మేళానికి, అట్లాగే అర్చకత్వం చేయటానికి అన్నిటికీ కూడా కావాల్సిన వనరులన్నీ ఏర్పాటు చేసి ఈ గుడి కట్టించి ఆయన నూజివీడు రాజా మేక మల్లగోపాల అప్పారావు గారు వారసులు పూర్వీకులు స్వామివారికి ఈ రోజు వరకు వారు ఇచ్చినటువంటి భూమి మీదే స్వామివారికి ధూపదీప నైవేద్యాలు అవి జరుగుతున్నాయండి.